ఉన్నత అధికారులకు నమస్కారము. ముప్పై నాలుగేళ్ల నుంచి మా భూమి మేము సాగులో చేసుకుంటా ఉన్నాము. మా ఇంటి ఆయన అన్న గునకల సుబ్బరాయుడు వచ్చి చక్రపాణి వచ్చి అది తీసుకొని పోయి మా ఇంటి అది ఖాళీ చేయబడిపోయి ఉంటే మా ఇంటికి వచ్చి అది దీపారం ఇయ్యి లోన్ పెడతానామని తీసుకొని పోయి ఈ పొద్దు మాకు పిన్నింగ్స్ మా కొడుకులు మేము పిన్నింగ్స్ మా భూమికి వేసుకుంటా అంటే ఇప్పుడు ఇచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. ఎన్ని రోజులైనా కానీ ఇట్టే చేస్తున్నారు. మాకు మా భూమి మాకు వచ్చేట్టుగా చేయండి. మాకు మీరే అధికారులందరూ సాయం చేసి మాకు ఇది నిర్ణయించాలా. మా భూమి తప్పకుండా మాకు వచ్చే చూడండి. నమస్కారము, న్యాయం చేయండి.
సారు న్యాయం చేయండి. భర్త లేని నన్ను సొంత బావగారే ఇబ్బంది పెట్టడం ధర్మమా? అన్నమయ్యజిల్లా రాజంపేట పట్టణంలోని సరస్వతిపురం వత్తలూరు రోడ్లో నివాసం ఉంటున్న గునకల బుజ్జమ్మకు వారి భర్త ఆస్తి అయిన భూమి పుల్లంపేట మండలం తిప్పాయపల్లి గ్రామం శ్రీరంగరాజుపాలెంలో ఎనభై ఎనభై ఒకటి సర్వే నెంబర్లో భూమి కలదు. ఆ భూమి మాదంటూ బావగారైన గునకల సుబ్బరాయుడు, చక్రపాణిలు దౌర్జన్యం చేస్తున్నారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఈ సందర్భంగా గునకల బుజ్జమ్మ, వారి కుమారుడు గునకల శివప్రసాదులు మాట్లాడుతూ.
నా పేరు గునకల శివప్రసాద్. నేను రాయంపేట సరస్వతిపురంలో ఉండే గునక నాకు ఉండే శివప్రసాద్ గునకల శివప్రసాద్ పుల్లంపేట మండలంలో రంగరాజపాలెంలో గల సర్వే నెంబరు ఎనభైలో రెండు ఎకరాల పద్నాలుగు సెంట్లు, ఎనభై ఒకటిలో రెండు సెంట్లు, ఎనభై ఒకటి బార్ ఏలో అరవై ఎనిమిది సెంట్లు కలదు. మా నాయన పేరు మీద గునకల కృష్ణయ్య పేరు మీద ఉంది. మా మేము ఆ కంచె కొంచెము పెండింగ్ ఉంటే మేము కంచె ఎత్తుండగా గునకల సుబ్బరాయుడు మా నాయన అన్నగారు గునకల సుబ్బరాయుడు వాళ్ళ కొడుకు చక్రపాణి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. దాన్ని ఎన్నో ఆటంకాలుగా మా ఎప్పటి నుంచో పది ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలు మాకు ఆటంకం కలిగిస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఎన్నో దౌర్జన్యాలు ఆపుతూనే ఉన్నారు మమ్మల్ని పోనీయకుండా. ఆన్లైన్ మాది, పట్టా మాది, వన్ బి ఆర్డింగ్లు అన్నీ మాయే, రికార్డులు కూడా మాయే ఉన్నాయి ఎంఆర్ఓ ఆఫీస్లో. అందుకు ఉన్నతాధికారులకు న్యాయం చేయవలసిందిగా కోరడమైనది.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.